పంద్రాగస్టు లోపు రుణమాఫీ, ఏకకాలంలో రెండు లక్షలు రద్దు చేసే బాధ్యత నాది. అయ్యా సారు, నీకు దండం పెట్టాలి. అసెంబ్లీ ఎన్నికల ముందుగాల ఇదే అన్నావు కదా, మరి ఇప్పుడేమన్నా కొత్తగా ఇచ్చావు? అప్పుడు రుణమాఫీ అయిన వాళ్ళు కూడా రేపు ఇప్పుడు మళ్ళీ పోయి బ్యాంకులలో తెచ్చుకోండ్రి, డబల్ రుణాలు తెచ్చుకోండ్రి, డబల్ మాఫీ చేస్తా అని చెప్పావు. రైతులు ఆగమైతారు అనవసరంగా. రైతులను ఇబ్బంది పెట్టకు సారు జరా. ఏమన్నావు? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన ఎంబటే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి వస్తున్నాం, అధికారంలోకి వచ్చిన ఎంబటే మొదటి సంతకం మొదటి ఫైలు రైతు రుణమాఫీ, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అప్పుడు మాట్లాడిండు. ఇప్పుడు మళ్ళా కొత్త డ్రామాకు తెరలేపి, అప్పుడు డ్రామా పని అయిపోయిందిగా, అప్పుడు డ్రామాని విడిచిపెట్టిండ్రు, అప్పుడు డ్రామా ప్రజలకు గుర్తుండకుండా ఇప్పుడు మళ్ళా కొత్త డ్రామాకు తెరలేపుకుంటా కొత్త డ్రామాతోని ముంగడికి పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇదే ప్రధానంగా చూస్తా ఉన్నాం. చూడుండ్రి, ఇందిరమ్మ కమిటీలతోనే పథకాలకు లబ్ధిదారుల ఎంపిక. ఇంకా కమిటీలు ఎన్న వేసినావా? మరి కమిటీలకు ఎలక్షన్ కూడా అడ్డం రాదు కదా. మరి కమిటీలు ఎన్ని కమిటీలు వేసినావు? ఎక్కడెక్కడ ఎన్ని కమిటీలు ఎట్టినా పెట్టినావు? ఒక్కొక్క కమిటీలో ఎంతమందిని పెట్టినావు? ఇందిరమ్మ కమిటీలు ఎత్తాను అంటున్నావు. మళ్ళీ ఇందిరమ్మ కమిటీలలో మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే అవకాశాలు కల్పిస్తారట, వాళ్ళకే ఉద్యోగాలట. ఇక మరి ప్రధాని మోదీతో కేసీఆర్ చీకటి ఒప్పందం అట. అవు, ఇక నువ్వే మాట్లాడాలి ఈ మాట. రేపు రేపు మాపు అయితే బీజేపీలోకి పోయేటోనివి అని చెప్పేసి ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నారు బయట రాజకీయ మీద అవగాహన ఉన్నోళ్ళు, పట్టున్నోళ్ళు, రాజకీయ విశ్లేషకులు. ఒకపోతే నువ్వు నువ్వు ఒకపోతే కంపల్సరీ బీజేపీ మోడీ ఏం చేస్తాడో నీకు కూడా ఎరుకున్న ముచ్చట్నే. ఒకవేళ నువ్వు వాషింగ్ పౌడర్ నిర్మా కావాలని అనుకుంటే నువ్వు బీజేపీ కండువా కప్పుకోవాల్సిందే. నిన్ను నిన్ను కాపాడుకోవడం కోసం, నిన్ను నువ్వు కాపాడుకోవడం కోసం కంపల్సరీ బీజేపీలో చేరాల్సిందే. ముద ముందున్న దారి గది ఒక్కటే. కాంగ్రెస్ లో కంఫర్టబుల్ గా లేవు నువ్వు. నువ్వే మాట్లాడాలి కేసీఆర్ మోదీతోని చీకటి ఒప్పందం పెట్టుకున్నాడని నువ్వే మాట్లాడాలి రేవంత్ అన్న. మొత్తం మీద ఐదు ఎంపీ సీట్లలో భారాస ఓట్లు భాజపాకు వేసేలా అవగాహన. నువ్వు ఏడు సీట్లను త్యాగం చేసినావు, ఏడు సీట్లను ఫనంగా పెట్టినావు బీజేపీ కోసం. కొత్త కొత్త డ్రామాకు కొత్త గేమ్ కు తెరలేపుకుంటా ఈ ఆరు గ్యారంటీల నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి రోజొకటి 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 అల్లుకుంటా శ్వేతపత్రం కాడికెళ్ళి మొదలు పెట్టుకుంటా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నుంచి ఇక్కడి దాకా రోజొక లీక్ ఇచ్చుకుంటా, రోజొక అనుబంధ సంస్థల లీకులు ఇచ్చుకుంటా, వార్తలు రాపించుకుంటా, నీ ఇష్టారీతిన వ్యవహరించుకుంటా ఆరు గ్యారంటీల నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి తప్ప వేరే ఒపీనియన్ వేరే ఉద్దేశం ఏమి లేదు. శాతనైతే చేస్తామనుండ్రి, లేకపోతే చెయ్యమని తప్పించుకొని తిరుగుండ్రి. గీ టైం కాకపోతే గీ టైం పడుతుందని చెప్పేసి ప్రజల కాళ్ళు మొక్కుతారో బతిలాడతారో, ఎందుకంటే గెలిపించిరు కదా, మొక్కిన తప్పేం లేదు. ప్రజల కాళ్ళు మొక్కుతారో వాళ్ళని బతిలాడతారో బుద్ధగిస్తారో ఏం చేస్తారో, భయపెడతారో, ఇక భయపెట్టుడు మీకు అలవాటేనాయే. కానీ వచ్చిన నూట ఇరవై ఇరవై ఐదు రోజులలో యాభై దాడులు కాంగ్రెస్ దాడులు. అడిగినందుకు ఏమాయ నీళ్లు లేకపోయే, కరెంటు లేకపోయే అడిగినందుకు, మళ్ళీ వేరే వేరే ఏమైనా గెట్ల పంచాదులు, ఆ పంచాదులు, ఈ పంచాదులు కాదు, అధికార బలం అండ చూసుకొని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతా ఉన్నారు కాంగ్రెస్ గుండా గుండాయిజం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది. ఇలా మీరే మాట్లాడాలి, రేపు మాప అయితే బీజేపీ కండవ అప్పుకున్న వాళ్ళే మాట్లాడాలని చెప్పేసి ఈ వార్త చూసిన వాళ్ళు అంటారు. ఇక నారాయణపేట కవిత బెయిల్ కోసం తెలంగాణ ఆత్మగౌరవం తాకట్టు, మీకు అధికారం కోసం పాకులాడి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టింది ఢిల్లీ ఢిల్లీ దొరల దగ్గర, ఢిల్లీ వాళ్ళ దగ్గర తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టింది మీరు, మోడీ దగ్గర మోకరిల్లింది మీరు. ఇలా ఢిల్లీ ఢిల్లీ దగ్గర తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టింది మీరు. అధికారంలోకి వచ్చిన ఎంబటే శ్వేతపత్రాల డ్రామాకు తెరలేపి తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్ప అని చెప్పేసి చిత్రీకరించి తెలంగాణ రాష్ట్ర పరువు ప్రతిష్టలు దిగజారిపోయేటట్టు చేసింది మీరు. ఇలా ఏ పెట్టుబడి అయినా పైన పదేళ్ల కాలంలో ప్రపంచ దేశాలు ఏవైనా లేకపోతే రాష్ట్రాలు ఏవైనా ఏమైనా సంస్థలు ఏవైనా పెట్టుబడి పెట్టాలంటే ఉత్తమ ప్లేస్గా ఎంపిక చేసుకునే తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా అప్పుల కుప్పగా చిత్రీకరించి ఇటువైపు మళ్ళీ చూడకుండా పెట్టుబడులు తగ్గిపోయేటట్టు చేసిండ్రు. వచ్చి ఈడ కంపెనీలు పెట్టేటట్టు ప్రోత్సహించేది పోయి మొత్తం ఉన్న వాటిని పోయేటట్టు చేసిండ్రు మీరు. ఇలా మీరు ఢిల్లీ గులాంగిరిలో ఢిల్లీ మోచేతి నీళ్లు తాగుకుంటా ఢిల్లీ దగ్గర తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి ఇలా మీరు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కేసీఆర్ తాకట్టు పెట్టిందని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ స్వతహాగా తన ఆత్మ గౌరవం మీద నిలబడేటట్టు, ఎవరికి ఆశపడకుండా నిలబడేటట్టు, తెలంగాణ రాష్ట్రం మొత్తం యావత్తు దునియా ముందట తలెత్తుకునేటట్టు చేసింది కేసీఆర్ సర్కార్. ఇలా మీరొచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కేసీఆరే పనంగా పెట్టిండు, త్యాగంగా పెట్టిండు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ కేసీఆర్ గనక తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవాన్ని కవిత బేలు కోసం తాకట్టు పెట్టినట్లయితే, ఇలా కవిత కోసం తాకట్టు పెట్టినట్లయితే, ఒకవేళ పెట్టేది ఉంటే ముందుగానే తాకట్టు పెడుతుండే, అట్లనే కవిత అరెస్టు కూడా కాకపోతుండే. ఇయ్యల్లా ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారు బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైనాయి అని. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనాయి అయినట్లయితే ఇలా కవితను అరెస్టు చేసేటోళ్ళు కాదు ఈడీ సిబిఐ వాళ్ళు, ఇన్ని రోజులు బెయిల్ కోసం సతాయించేటోళ్ళు కాదు. ఒకవేళ అరెస్టు చేసినప్పటికి కూడా ఇక్కడ మీరు ప్రజల ఆలోచన చేయాలి, అర్థం చేసుకోవాలి. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ఒకటై రాష్ట్రంలా ఈ రెండు పార్టీల ప్రధాన ఉద్దేశం, ముఖ్య ధ్యేయం ఏంటంటే బీఆర్ఎస్ ను డౌన్ చేయాలి, బీఆర్ఎస్ పతార లేకుండా చేయాలి. వాళ్ళు బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది మళ్ళీ ఊపందుకుందని తెలిసిన నేపథ్యంలో ఏం పాట అందుకున్నారో మనం చూసినాం. బీఆర్ఎస్ పడిపోతుంది, బీఆర్ఎస్ డౌన్ అయింది అని చెప్పేసి పాట పాడుతా ఉన్నారు మళ్ళీ కొత్తగా.
కేసీఆర్ వన్స్ బయటకు వస్తే విజిలెన్స్ శాఖ అధికారులను అట్లనే పోలీసులను అడిగి మరి పోలీసు తెలుసుకున్న వ్యవస్థ మీది. అట్లా గుండెలల్ల రైలు పడిగెట్టినాయి మీకు ఒక్కసారి వన్స్ బయటకు వచ్చిండు కేసీఆర్ అని చెప్తే. ఇలా మీరు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టింది మీరు. స్వతహాగా స్వంతగా సొంత కాళ్ళ మీద సొంత రెక్కల మీద ఎదిగిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా మళ్ళా పదేళ్లకు పాటు వెనకకు తీసుకుపోయింది మీరు. రైతన్నల ఉసురు పోసుకుంటున్నది మీరు. రెండు వందల పదిహేను మందికి చేరింది రైతుల ఆత్మహత్యల సంఖ్య. ఇలా తెలంగాణ ఆత్మగౌరవం ముచ్చట మాట్లాడే అర్హత కూడా మీకు లేదు లేదు. కరెక్ట్ ఇది. ఏ ఒక్క సభ వేదికనన్నా తెలంగాణ నీళ్లు తాగుకుంటా తెలంగాణ ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఇలా గద్దెనెక్కి కూర్చున్నావు. స్వ సొంత రాష్ట్రము ఏర్పడ్డ తర్వాత సొంత రాష్ట్రం సాధించిన వాళ్ళ భిక్షతోని ఇలా నువ్వు ఆడ కూర్చున్నావు. ఇలా ఒక్కసారన్నా ఏ వేదిక కన్నా ఒక్కసారి తప్ప ఒక్కసారి కూడా సింపతి గేమ్ ప్లే చేసి ఒక్కసారన్నా జై తెలంగాణ అన్నవా? ఉద్యమంలో ఎక్కడున్నావు నువ్వు? తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అన్నోళ్లను పిస్తోలు పెట్టి కాల్ చేస్తా అని చెప్పేసి కరీంనగర్కు పిస్తోలు పట్టుకొని పోయిన ఘనత చరిత్ర నీది. ఇలా తెలంగాణ రాష్ట్ర ఆత్మ గౌరవం గురించి మాట్లాడతాను రేవంత్ అన్న. నీలమ్మది అప్పుడు ఎంపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నీలమ్మది ముదిరాజుని గెలిపిండ్రి. ముదిరాజు సామాజిక వర్గానికి ఇచ్చిన టికెట్ కంపల్సరీ ఆగస్టు లోపు పంద్రా ఆగస్టు లోపు మంత్రిని చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మరి అప్పుడే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు ఎందుకు గుంజుకున్నావు వాపస్? మరి ఇచ్చినట్టే ఇచ్చి అప్పుడు యాదికి రాలే ఒక ముదిరాజు బిడ్డ అని. ఇలా గతిలేక గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు మెదకు నుంచి ఎవ్వరు లేరు నీకు. జగ్గారెడ్డి గెలుస్తాడు అనుకుంటే జగ్గారెడ్డికి ఎమ్మెల్యే టికెటే ఇచ్చేది అప్పుడు. ఈడికెళ్ళి మైనంపల్లి హనుమంతరావు రోహిత్ రావును కొంటవై నిలబెట్టేటోనివి కాదు. జగ్గారెడ్డి ఇక అయిపోయింది జగ్గారెడ్డి పని అనుకున్నావు కాబట్టి ఇలా నీలం మధు ముదిరాజుకి టికెట్ ఇచ్చినావు, ఇలా ముదిరాజుని గెలిపించండి అని చెప్పేసి ముదిరాజు పాట పాడతాను. మరి అప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గుంజుకున్నప్పుడు తెలవలేదా ముదిరాజు బిడ్డకి ఇచ్చిన టికెట్ ముదిరాజు అని? ఏమో పాతయన్ని మీరు మర్చిపోయినా జనాలు మర్చిపోరు. ఎట్లా మర్చిపోతారు? నువ్వు టికెట్ ఇచ్చిన వాళ్ళకే. మొన్న చూసినాం కదా కొండా సురేఖ పోయి మాట్లాడినా కూడా పాపం చెంప వాళ్ళ కొడతానన్నది అక్కడున్న అక్కడ టికెట్ ఆశపడ్డ ఆమె. వాళ్ళ వాళ్ళ బా పేరు యాదకొస్తలేదు కానీ నారాయణపేట సభలో కరవాలంతో సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో సరిత, పర్ణికారెడ్డి, వంశీచంద్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. రెడ్డి వంశీచంద్ రెడ్డిని గెలిపించండి, నీలం మధు ముదిరాజుని గెలిపించండి అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు ఇక రేవంత్ రెడ్డి. ఈ రైతు రుణమాఫీ ముచ్చట నేను వల్ల గమ్మత్ అనిపిస్తుంది. ఏమన్నాడు? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తా అన్నాడు. మీ మళ్ళీ ఇలా పంద్రా ఆగస్టు లోపే రుణమాఫీ చేస్తానంటాడు. చూడలేదా? జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, మార్చ్ ఎండింగ్ వరకు రైతు బంధు వేస్తామన్రి. మార్చ్ ఎండింగ్ వాయ్, ఏప్రిల్ సగం పొద్దు గడిచే పాయ పాయం దినాలు అయిపోయాయి. ఏది రైతు బంధే దిక్కులేదు.
రైతు బంధు అందరికి పడ్డదని చెప్పేసి కొంతమంది మేధావులు మాట్లాడతారు. రైతు బంధు వడనోళ్ళ లిస్టు నేను తయారు చేసి మీ ముంగట పెడతా, అవసరమైతే వాళ్ళతో మాట్లాడిపిస్తా, వాళ్ళ వీడియోలు కూడా ప్లే చేసే ప్రయత్నం చేస్తా, దానికి మీరు సిద్ధమా? ఏవాళ్ళు ఈ రైతు బంధు పడ్డది అందరికని చెప్తారు కదా, వాళ్ళు దేనికంటే దానికి సిద్ధమా? రైతు బంధుకే దిక్కు లేదు, వీళ్ళు రైతు రుణమాఫీ మళ్ళీ ఆగస్టు దాకా ఎంత ఎనిమిది నెలల పొద్దు పడతా అది మీకు చెప్పిన దానికి. ఏమన్నారు? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రైతు రుణమాఫీ చేస్తా అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల స్టంట్లో భాగంగానే తాటాకు సప్పులు ఎట్లయితే ఉంటాయో తాటాకు సప్పులే ఇవన్నీ. తాటాకు సప్పులు ఎట్లా వానత్త వలవల గాలత్త గలగల గిట్లనే ఉంటది తాటాకు సప్పుల వ్యవహారం. ఏమైనా తాటాకు గట్ల సప్పుడు చేస్తామంటే మరి తా ఉన్నదే తాటాక, గట్ల సప్పుడు రాకపోతే ఎట్లా సప్పుడు వస్తుంది అని అంటారు. ఎన్నికల కోసం పిఆర్ స్టంట్లు ప్లే ప్లే చేసుకుంటా, ఎన్నికల ఎన్నికల కోసం డ్రామాలు ఆడుకుంటా, ఎన్నికల కోసము గాలి మొత్తం ప్రజల గాలి మొత్తం వాళ్ళ వైపు మళ్లించుకోవడానికి ఇట్లాంటి డ్రామాలకు తెరలేపుకుంటా అసలు ఇయ్యాల ఒక మాటకు హద్దు లేదు, అదుపు లేదు. ఒక హామీ ఇస్తున్నామంటే దానికి ఆర్థిక వనరులు ఏడికేలు వస్తాయి, ఆదాయ వనరులు ఏడికేలు వస్తాయి, సోర్సెస్ ఎట్లా సమకూర్చుకుంటాం, ఇప్పుడున్న పరిస్థితులల్లా అన్నేసి పైసలు చేయగలుగుతామా లేకపోతే ఆ హామీలు అమ అమలు చేయగలుగుతామా, నెరవేర్చగలుగుతామా అనేది ఆలోచన లేకుండా మరి అప్పుల కుప్ప తెలంగాణ రాష్ట్రం, అప్పుల కుప్ప తెలంగాణ రాష్ట్రం అని గెలిచినాక కాదు కదా, గెలవక ముందే కూడా గెలవక ముందు నుంచే కదా మీరు పాట పాడుకుంటా ఉన్నారు, మీరు రాగం ఎత్తుకుంటా ఉన్నారు. మరి అప్పుల కుప్ప అని చెప్పుకుంటాం, మరి వంద రోజులల్లో ఎట్లా అమలు చేస్తాము, యాడికేళ్ళు చేస్తాము, రోజుకు వంద కోట్ల అప్పు చేసుకుంటా కూర్చుంటా ఉన్నారు. ఇవాళ మళ్ళీ ఏమన్నంటే అనుబంధ సంస్థలకు లీకులు ఇచ్చుకుంటా ఆ మిత్తిలకే సరిపోతలేవు, ఆ కిస్తీలకే సరిపోతలేవు అని చెప్పేసి వార్తలు రాసుకొని వస్తారు. యానంగా కడతారు కిస్తీలు, యానంగా కడతారు మిత్తిలు, లెక్కలు తీయాలి కదా, తీయండి శ్వేతపత్రాలు. అనవసరమైన డ్రామాలకు తెరలేపుకుంటా ఆరు గ్యారంటీల నుంచి ప్రజలను డైవర్షన్ చేసుకుంటా మొత్తం మీద బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై జనాలను ఆగం చేస్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు జాతీయ పార్టీలు గెలిస్తే ఇక మనది ఎవరు వాళ్ళు తందాన అంటే వాళ్ళు తానా అన్నట్టు మొత్తం మీద మనదే నడుస్తుంది అనే కాడికొచ్చిండ్రు వీళ్ళు. ఈ రైతు రుణమాఫీ కథ ఇట్లున్నది.